ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య పొత్తయితే కుదిరింది. మరి సీట్ల సంగతి ఏంటి? మూడు పార్టీల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఏ ఏ స్థానాలు అన్న దానిపై మాత్రం ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. తొలి జాబితాలో టీడీపీ 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. జనసేనకు 24 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన 5 స్థానాలకు మాత్రమే అభ్యర్థులను ప్రకటించారు పవన్. ఇంకా 57 స్థానాలు పెండింగ్లో ఉన్నాయి. త్వరలోనే రెండో జాబితా విడుదల చేయనుంది టీడీపీ. పెండింగ్ ఉన్న 57 ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ఏ పార్టీ ఎక్కడ పోటీ చేయాలి అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది. P Gannavaram, Kaikaluru, Tadepalligudem, Pendurthi, Kakinada urban, Guntur east, Guntur west, అలాగే మదనపల్లె, కదిరి, కాళహస్తి వంటి స్థానాల్లో ఎవరు పోటీ చేయాలి అనే అంశంపై కూటమి పార్టీల్లో తర్జన భర్జన జరుగుతోంది. ఇక బీజేపీ, జనసేన కలిపి 8 ఎంపీ స్థానాలు, 30 అసెంబ్లీ స్థానాలు కేటాయించారు. అయితే ఆ 8 ఎంపీ స్థానాలు ఏవి, వాటిలో జనసేన ఎన్ని స్థానాల్లో పోటీ చేయబోతోంది అన్నది తేలాల్సి ఉంది. అలాగే అసెంబ్లీ స్థానాల విషయంలో కూడా క్లారిటీ రావాల్సి ఉంది. మూడు పార్టీలు కలిసి సీట్ల లెక్కలపై త్వరలో సంయుక్త ప్రకటన ఇవ్వనున్నట్టు సమాచారం.